ఏదో ఒక ఫార్ములాని కొత్తగా కనిపెట్టి ఉంటుంది. ఎవరు కనిపెట్టని ఫార్ములా మన కంపెనీ కనిపెట్టింది అనుకోండి, ఆ ఫార్ములాని పేటెంట్ రైట్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఫార్ములా వీళ్ళ కంపెనీ వాళ్ళు లాంచ్ చేయాలి అంటే నా దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. అది పర్మిషన్ ద్వారా కావచ్చు, డబ్బులు మానిటరీ బెనిఫిట్ ద్వారా కావచ్చు. వాళ్ళు లాంచ్ చేయాలంటే ఫస్ట్ నా దగ్గరికే రావాలి. That is called patented products అని చెప్తారు. సో దాంతో పాటు మన కంపెనీలో legacy of on time bonus payout ఉంది. ఆన్ టైం బోనస్ పేఅవుట్ అంటే మన కంపెనీలో పేఅవుట్ ఎప్పుడు వస్తుందండి? లేదండి మా దగ్గర డబ్బులు లేదు, 15వ తారీఖు ఇస్తాము, 20వ తారీఖు ఇస్తాము అని ఎప్పుడైనా చెప్పిందా? నో. ప్రళయమైన, వర్షాలు వస్తున్నా, కరెంట్ లేకపోయినా, బ్యాంక్ హాలిడే ఉన్నా మనకి ఎప్పుడు వస్తుందండి? 10th రోజు వస్తుంది. అదృష్టం అంటే 9వ తారీఖే వస్తుంది. ఆ అదృష్టం ఏంటి అంటే 10వ తేదీ సండే వచ్చింది అనుకోండి, సాటర్డేనే వచ్చేస్తుంది మీకు payment. Yes or no? So నేను ఎందుకు ఈ పాయింట్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను అంటే 2020లో ఒకటి జరిగింది. ఆ టైంలో ఎవరున్నారో లేదో నాకు తెలియదు, హాల్లో ఉన్న వాళ్ళు. 2020లో ఏం జరిగిందండి? కరోనా. ఎవరు మర్చిపోలేదు కదా? ఓకే. ఎప్పుడు లాక్డౌన్ అయిందండి? మార్చ్ 22. మార్చ్ 22 రోజు అక్కడి నుండి మనకి లాక్డౌన్ స్టార్ట్ అయింది. మనమేమనుకున్నాము, లాక్డౌన్ 10 రోజులు ఎత్తేస్తారులే, 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు అనుకుని 2 నెలల్లో లాక్డౌన్ ఎత్తేనే లేదు. 2 నెలలు లాక్డౌన్ అంటే ఎక్కడున్నామండి? ఇంట్లో లాక్. ఎవరైనా బయటకు వచ్చి ఫీల్డ్ వర్క్ చేశారా? ఎవరైనా మాట్లాడారా? 10 మందిని మీట్ అయ్యి మీటింగ్స్ చేశారా? హోమ్ మీటింగ్స్ చేశారా? అంతా ఆన్లైన్. Yes or no? ఎంతైనా కానీ మనకి న్యూ జాయినింగ్స్ ఎక్కువగా రావట్లేదు అక్కడ, బట్ పీవీలు అయితే జరుగుతుంది. బట్ ఆ టైంలో కంపెనీ ఒక డిసిషన్ తీసుకుంది. ఆ డిసిషన్ ఏంటి అంటే, సో జనాలు బయటికి వెళ్ళి ఫీల్డ్ వర్క్ చేయట్లేదు, అవ్వట్లేదు, సో ఇక్కడ వాళ్ళు ప్రాబ్లమ్స్ లో ఉన్నారు అనేసి కంపెనీ డిసైడ్ చేసింది ఏంటి అంటే, లాస్ట్ 3 మంత్స్ లో ఏదైతే పేఅవుట్, ఏదైతే లెవెల్ క్వాలిఫై అయ్యారో యావరేజ్ గా దాన్ని కన్సిడర్ తీసుకొని ఈ 2 నెలలు ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో, క్వాలిఫై అవ్వకపోయినా కూడా ఆ క్వాలిఫికేషన్ కి డబ్బుల్ని 2 నెలలు మన కంపెనీ ఫ్రీగా ఇచ్చింది.
అంటే మీరే అర్థం చేసుకోండి, ఇప్పుడు ఒక ఇండస్ట్రీలో ఉన్నామంటే వేరే వేరే కంపెనీలు కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, వేరే వేరే డిస్ట్రిబ్యూటర్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. వేరే కంపెనీ వాళ్ళు చాలా మందికి పేఅవుట్ ఇవ్వలేదు. ఎన్నో కంపెనీలో 20%, 30% పేఅవుట్ ఇచ్చారు. బట్ మన కంపెనీలో ఎలాంటి డబ్బుల్ని మీ దగ్గర డిడక్ట్ చేయలేదు. మీది యావరేజ్ ఏదైతే ఉందో ఆ పీవీని కన్సిడర్ చేసి మీకు రావాల్సిన ఇన్కమ్ ని మీరు క్వాలిఫై అవ్వకపోయినా కూడా ఆ 2 నెలలు మన కంపెనీ పేఅవుట్ ఇచ్చింది. Yes or no? So అందుకోసమే నేను legacy of on time bonus payout అని చెప్తాను. దాంతోపాటు మన కంపెనీ ప్రెజెన్స్ చూసుకున్నట్లయితే మన కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని స్టేట్లలో కూడా ఉంది. ఉన్నాయా అన్ని స్టేట్లలో? కొన్ని స్టేట్లలో రెండు రెండు బ్రాంచెస్ ఉంది. సో ఇలా ఆల్ ఓవర్ ఇండియాలో టోటల్ బ్రాంచ్ ఆఫీసెస్ ఎన్ని అంటే ఆల్మోస్ట్ 45 కన్నా ఎక్కువగా బ్రాంచ్ ఆఫీసెస్ మన ఇండియాలో ఉంది. మన కంపెనీ స్టార్ట్ అయినప్పుడు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మన దగ్గర? రెండే రెండు బ్రాంచెస్, ఒకటి ఢిల్లీ, ఇంకొకటి బెంగళూరు. సో అప్పట్లో మనకి నార్త్ నుండి ప్రోడక్ట్స్ అనేది డిస్పాచ్ అవ్వాలి అంటే ఢిల్లీ నుంచి డిస్పాచ్ అయ్యేది. సౌత్లో మనకి ప్రోడక్ట్ డిస్పాచ్ అవ్వాలి అంటే బెంగళూరు నుంచి డిస్పాచ్ అయ్యేది. ఇలా స్టార్ట్ అయిన మన కంపెనీ డిసిసి అని స్టార్ట్ చేసింది. డిసిసి అంటే distributor counselling centre or consulting centre అని చెప్తారు. అక్కడికి మీరు వెళ్ళి ప్రోడక్ట్ని కొనొచ్చు, డబ్బులు ఇస్తే ప్రోడక్ట్ ఇచ్చేస్తారు, మీ ఐడి నెంబర్ రాసుకుంటారు, మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నారో రాసుకుంటారు. బట్ ఇమీడియట్గా బిల్లింగ్ జరిగే మూమెంట్ అప్పుడు లేదు. ఎందుకంటే అప్పట్లో మనకి కంప్యూటరైజేషన్ లేదు, అంత మొబైల్ లేదు, నెట్వర్క్ లేదు, సాఫ్ట్వేర్ లేదు. సో అవన్నీ డీటెయిల్స్ని వాళ్ళు హెడ్ ఆఫీస్ పంపించేవాళ్ళు. హెడ్ ఆఫీస్లో ఒక కంప్యూటర్లో దాన్ని ఫీడ్ చేసేవాళ్ళు. బట్ వాళ్ళు పీవీ యాడ్ చేస్తారా లేదా, మంది బిల్లింగ్ జరిగిందా లేదా అని మనకి ఎలా తెలిసేది అంటే మనకి 2 టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చేవాళ్ళు. ఒక టోల్ ఫ్రీ నెంబర్కి మిస్ కాల్ ఇస్తే మన పీవీ యాడ్ అయిందా లేదా అని తెలిసేది. ఇంకొక టోల్ ఫ్రీ నెంబర్కి మనం మిస్ కాల్ ఇస్తే మనకి పేఅవుట్ ఎంత అని తెలిసేది. అలా స్టార్ట్ అయిన మన కంపెనీ ఈరోజు ప్రతి 5 to 10 కిలోమీటర్స్లో మనకి DLCP, mini DLCP stock points ఉంది. ఈరోజు మనకి ఇండియాలో, ఆల్ ఓవర్ ఇండియాలో 2500 కన్నా ఎక్కువగా స్టాక్ పాయింట్స్ మన vestige బిజినెస్లో ఉంది.
దాంతోపాటు మన కంపెనీలో ఇప్పుడు పల్లెటూరులో కూడా మనం ఎంటర్ అవ్వాలి అనేసి ఓడిసిసి అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ఓడిసిసిని ఎవరు కావాలన్నా అప్లై చేసుకోవచ్చు. సో 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్ల రేంజ్లో మనకి ఎలాంటి డిఎల్సిపి ఉండకూడదు. ఆ ఓడిసిసికి ఎలాంటి స్టోర్ అవసరం లేదు, ఎలాంటి జిఎస్టీలు, ఫుడ్ లైసెన్స్లు అవన్నీ అవసరం లేదు. జస్ట్ మొబైల్ ద్వారా కూడా మనము బిల్లింగ్ చేయొచ్చు. స్టాక్ పెట్టడానికి గోడౌన్ అవసరం లేదు. మీరు బిల్లింగ్ చేసిన తర్వాత వారికి గోడౌన్ నుంచి మనకి ప్రోడక్ట్స్ అనేది డిస్పాచ్ అవుతుంది. అంటే మన బాలిస్టర్ విజన్ ఏంటి అంటే ప్రతి పల్లెటూరుకి కూడా మన ప్రోడక్ట్స్ అందాలి, ప్రతి ఇంట్లో కూడా మన ప్రోడక్ట్ యూజ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో మన బాలేసర్ విజన్ పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఒక చిన్న డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ ఏంటి అంటే,